ఈరోజు కిచెన్లో కలర్స్ ఏవి వాడాలి, ఏవి వాడవద్దు తెలుసుకుందాం. అలాగే కిచెన్ ఎలా ఉండాలి, ఎందుకు కిచెన్ బాగలేకపోతే ఏమవుతుందో కూడా తెలుసుకుందాం. నిజంగా కిచెన్ అంతా కూడా vastu ప్రకారమే కట్టారు, చూసారు కదా ఎంత బాగుంది. సో ఇందులో ఉన్న లోపాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మంచి ఈస్ట్ విండో ఉంది, చిమ్నీ కనిపిస్తుంది, వార్డ్రోబ్స్ కూడా చాలా బాగున్నాయి, చూసారు కదా. కలర్స్ పరంగా అట్రాక్టివ్ ఉన్నాయి. కానీ కిచెన్కున్న ప్రాపర్టీస్ ప్రకారము మనము కిచెన్లో ఏ కలర్స్ వాడాలనే థీరీ ఉంది కదా. సో ఇక్కడ అగ్ని తత్వం ఉంటుంది. అగ్నికి ఏంటి, ఆ ఎనర్జీని మనం తగ్గించాలి, అగ్నిని తగ్గించాలంటే దీనికి ఆపోజిట్ కలర్ ఏంటంటే లైట్ బ్లూ కలర్స్ కానీ స్కై బ్లూ కలర్స్ కానీ వాడాలి. కానీ ఇక్కడ ఎమోషనల్ కంట్రోల్ చేయలేని రెడ్ అండ్ పింక్ వాడడం వల్ల వీళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, ఉండే వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఎవరు ఇంటి మహాలక్ష్ములు ఉంటారు, వాళ్ళు మహాలక్ష్ములు కారు, దానికి ఆపోజిట్ అవుతారు, అది మీకు తెలుసు. సో అలాంటి యాక్షన్ మోడ్లో ఉంటారు, నెగిటివ్ టాక్స్ ఉంటాయి, చాలా అగ్రెసివ్ ఉంటారు. దానివల్ల ఇంట్లో ఇష్యూస్ రోజు రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇలాంటి కలర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. ఇంకొక మేజర్ మిస్టేక్ ఏంటంటే మనకు దక్షిణాగ్నేయం యొక్క విండో తెలుసు, ఇక్కడ రావాలి. సో ఇక్కడ రాకపోవడం చాలా నష్టం జరిగిందండి. నిజంగా మేజర్ హెల్త్ ఇష్యూ రావడానికి కారణం కూడా ఇక్కడ విండో లేకపోవడం. ఈస్ట్లో ఉంది కానీ యాక్చువల్లీ ఇలాంటి పెద్ద కిచెన్లకు ఖచ్చితంగా దక్షిణం విండో రావాలి. ఇలాంటి విండో రాకపోతే ఆ ఇంట్లో ధనం ఉండదు, స్త్రీకి ఆరోగ్యం ఉండదు. మరి ఆ పొజిషన్ ఒకసారి చూద్దాం. సెంటర్ ఇక్కడ వస్తుంది. యాక్చువల్లీ ఏదైతే గ్లాస్ పెట్టారు కదా ఇక్కడ రావాలన్నమాట. ఇది ఎందుకు ఓపెన్గా నేను చెప్తున్నానంటే ప్రాణాలకు కూడా హాని కలిగే అవకాశము, నిజంగా వ్యక్తిత్వ పరంగా తన యొక్క కోపానికి అందరు బలి కావాల్సిన అవసరం ఇలాంటి తప్పుల వల్ల జరుగుతుంది అన్నట్టు. ఈవెన్ వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు సబ్జెక్టు. సో డెప్త్గా కావాలంటే ట్రైనింగ్ ఉంటుంది, రావాలి, నేర్చుకోవాలి, బాగుపడాలి. సో ఇంకొక థర్డ్ మిస్టేక్ ఇక్కడ మన చిమ్నీ గురించి లాస్ట్ టైం కూడా చెప్పినా నేను. చిమ్నీ అనేది మనకు హెల్త్ అంటే బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చిమ్నీ వల్ల. ఎందుకంటే డైరెక్ట్ మనం కుకింగ్ చేసే పొజిషన్ తల ఎక్కడైతే పెడతామో చిమ్నీ పొజిషన్ కూడా అక్కడే వస్తుంది. చిమ్నీ చేయాల్సింది ఏంటంటే సక్షన్ చేస్తుంది అనమాట. చిమ్నీ ఏం చేస్తుంది, సక్షన్ చేస్తుంది. అంటే బ్రీతింగ్ను కూడా మనం తీసుకునే గాలిని కూడా తీసుకొని ఇవ్వకుండా చిమ్నీ సక్ చేస్తే ఏమవుతుందంటే మనిషికి గాలి అందక బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చిమ్నీని అవాయిడ్ చేయండి అని 100 సార్లు చెప్పిన, చాలామంది వీడియోస్లో కూడా చెప్తున్నాను, చాలామంది కూడా వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు. సో తెలియ జరుగుతున్నాయి, సో తెలుసుకోవాలి. సో దీని కారణంగా ఇంట్లో సమస్యలు వస్తాయి. అయితే ఇది తెలియక చాలామంది ఏంటంటే వేరే వాటి వల్ల సమస్యలు వస్తున్నాయి అన్న భావనలో ఉండి వాళ్ళు డిసిషన్ తీసుకోవట్లేదు. ఇలాంటి మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ని మరి మీ యొక్క సోదరులకు, సోదరిమణులకు, ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి ఫార్వర్డ్ చేస్తే తెలుసుకుంటారు. సో this is mandatory. మీరు ఏదన్నా నిజంగా నేర్చుకోవాలనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా ఇలాంటి వీడియోలు చూసి ప్రాక్టికల్ వీడియోస్ పంపిస్తున్నాను. ఇది నిజంగా మీ లైఫ్ బాగుండాలంటే ఇవి చూడండి, అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే కింద మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ వీడియో this is ఇంకా బెటర్గా చేసి మీకు ఇన్ఫర్మేషన్ క్లారిటీ రావడానికి ట్రై చేస్తాను. Thank you. Me anjaneya tappetla Anjaneya vastu.